మీకు ఉప శాసనసభ పతిగా రఘురామరాజు గారు ఎన్నికైన సంగతి మీ తెలుసు రఘురామరా కృష్ణరాజు గారు సభాపతిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు నాకు మనందరికీ అందరికీ కూడా సంతోషమే నాకు మరీ సంతోషం ఉంది అతనికి మాకు చాలా సంవత్సరాలుగా కలిసి ఉన్నాం ఫ్రెండ్లీగా ఇప్పుడు కూడా నవ్వుతూ నవ్విస్తూ ఉండే వ్యక్తి అటువంటి వ్యక్తి ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా రావడం అని అందరికీ ఉల్లాసంగా ఉంటుంది ఇంకా అలా సీట్లు ఉంటే డిప్యూటీ స్పీకర్గా పనిచేయడం మనందరికి కూడా ఆనందదాయకం మరి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో రాజుగారు ఇంకా బ్రహ్మాండంగా పనిచేసి స్థిరస్థాయిగా మీ పేరు విడిపోయే విధంగా పనిచేసే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్ సార్ బాబు గారు కళ్యాణ్ గారు i no, no, హానరబుల్ చీఫ్ మినిస్టర్ గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు ఈరోజు అందరి ఆమోదంతో శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఎన్నికైన మీకు వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా శుభాకాంక్షలు రంగంలో ఇక్కడే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు త్రిపుల ఎంత సంచలనం సృష్టించిందో నేటి రాజకీయాల్లో మీ చరిత్ర కూడా అంత సంచలాన్ని త్రిపులార్ సినిమాలో నాటు నాటు పాట ఎంత పాపులర్ అయిందో ఈ త్రిపులార్ రచ్చబండ కూడా అదే మరి పాపులర్ అయింది దాని కూడా చేరించాలి అలాంటి ఒక్కొక్కసారి జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి ఆ సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోవడం చాలా ముఖ్యం తిరిగి ఆ కుర్చీలో కూర్చుంటే నిండుగా గనపడుస్తున్నారు అందరూ కూడా ఆఫ్గా కొత్త కానీ మీరైతే ఆ కుర్చీకి ఒక నిండుతో నిండత్వాన్ని ఇచ్చారు పంచకట్టు కూడా జలుగు బిడ్డ పంచకట్టుతో వచ్చారు చాలా సంతోషం మిమ్మల్ని చూసినప్పుడు ముఖ్యంగా ఈ కొత్త బాధ్యతలో మిమ్మల్ని చూసినప్పుడు చాలా సంతోషం కలుగుతూ ఉంది మీరు తప్పకుండా మంచిగా రాణించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా ఇక్కడ ఉండే మెంబర్స్ అందరికీ కూడా ఒకసారి ఆలోచిస్తే వారి ప్రస్తావన కూడా మే పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై రెండు విజయవాడలోని కనుమూరు వెంకట సత్య సత్య సూర్యనారాయణరాజు గారు అన్న పూర్ణమ్మ దంపతులు జన్మించారు ఆయన ఒక పారిశ్రామికవేత్తగా రాజకీయవేత్తగా గుర్తింపు తెచ్చుకున్నారు వీరి వ్యక్తిత్వం మామూలుగా ఉండేవాళ్ళకి అడ్జస్ట్ కాలేరు ఏదైనా సరే ఫ్రాంక్గా మాట్లాడతాడు మనసులో కల్మష ఉండదు ముందు వెనుక చూడకుండా మాట్లాడుతూ ఉంటారు ఎందుకంటే ఓసారి ఫ్రాంక్ గా ఉండేటప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తాయి అయితే నేను చాలా రోజుల నుంచి వారిని దగ్గర దగ్గరగా చూస్తున్నా ఎక్కడన్నా ఉన్నప్పుడు కానీ ఎక్కడన్నా ఇది ఉన్నప్పుడు కానీ చెప్పాలనుకున్నప్పుడు కానీ కొండ భద్ర కొట్టి చెప్పడం వారి మనస్తత్వం ఓసారి అలాంటి మనస్తత్వమే కొన్ని ఇబ్బందులు గురి చేస్తుంది అలాంటి ఇబ్బందుల్లోనే వారు ఎంత టార్చర్ అనిపించారో ఒక ఉదాహరణ మాత్రం ఆయన మీరు చూస్తే పోయిన గవర్నమెంట్ ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ఒక సంస్కరణ చేయడం ఒక అభివృద్ధి చేయడం లేకపోతే సమీక్ష సమీక్షేమ కార్యక్రమాలు చేయడం వల్ల ఎక్కడికక్కడ ఒక పాపులారిటీ వస్తుంది కానీ పోయిన ప్రభుత్వం ఒక టెర్రరిజం గవర్నమెంటే ఒక టెర్రరిజాన్ని స్పాన్సర్ చేయడం అనేది చాలా దిక్కడ జరగదు ఏ కొద్ది ఉదాహరణలు మాత్రం మనకు ఉంటాయి అలాంటి చూసినప్పుడు సొంత ఎంపీ విభేదించినప్పుడు డిఫర్ అయినప్పుడు కావాలంటే మనం దూరంగా ఉంటాం అది వేరే విషయం కానీ ఏ విధంగా ఆయన పైన పని పనిచేశారో ఏ విధంగా కుట్రబడినారో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ముందు బెదిరించారు భయపెట్టాలని చూశారు కానీ ఏమాత్రం తగ్గలేదు ఈ నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం ముందుకు పోయి మాట్లాడే పరిస్థితికి వచ్చారు అయితే మనం అందరం కూడా చూస్తే అలాంటి సందర్భంలో ఏకపక్షంగా తన సొంత ఎంపీ మీద రాజద్రోహం కేసు నమోదు చేసి లేని కేసు నమోదు చేసి ఆయన ఏమి కుట్రలు చేయలేదు రాజద్రోహం చేయలేదు లేకపోతే ఏదో పెద్ద ఇచ్చేసిన సందర్భం లేవు మనందరూ కూడా తెలుసు రాజద్రోహం కేసు నమోదు చేసి రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీ మే పద్నాలుగో తారీఖున ఆయన పుట్టినరోజు ఆ పుట్టినరోజు ఆయన అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందాలనే ఉద్దేశంతో ఆయన అరెస్ట్ చేశారు ఆ రోజు మీరు చూస్తే ఒక ఎంపీ పోలీస్ కస్టడీలో టార్చర్ చేయడం దేశంలోనే ఒక పెద్ద సంచలనమైంది సిఐడి సీనియర్ అధికారులు ఐపీఎస్ అధికారులు పోలీస్ కస్టడీలో ఒక ఎంపీని ఇలా హింస సంఘటన భారతదేశ చరిత్రలో నేను కూడా రాజకీయాల్లో నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నా చాలా సంఘటనలు చూశాను ఇదే మొదటి సంఘటన ఇదే ఆఖరి సంఘటన నా అభిప్రాయం నేను ఎప్పుడు చూడలేదు ఎప్పుడు వినలే ఆ రోజు మీరు చూస్తే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీన రఘురామరాజు గారి పైన సమోటూగా కేసు పెట్టారు ప్రభుత్వాన్ని కూలదేయడంలో భాగంగా కుట్ర చేశారని రాజద్రోహం కేసు పెట్టారు టీవీ ఫైవ్ ఏబిఎంతో కలిసి కుట్ర చేశారని ఆరోపించారు తొమ్మిది గంటలకు కంప్లైంట్ పెట్టారు పది గంటలకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్ లో ఇంట్లో ఉంటూ వచ్చి అరెస్ట్ చేశారు అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది తొమ్మిది గంటలకు కంప్లైంట్ ఇస్తారు పది గంటలకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు ఆంధ్ర పోలీసులు హైదరాబాద్కు వచ్చి రెండు గంటలకు అరెస్ట్ చేసి అక్కడి నుంచి ఈయన తీసుకొస్తారు పోలీస్లు అరెస్ట్ చేస్తే కూడా మళ్ళా వాళ్ళని బైక్ బైక్ తీసుకురావడానికి ప్రయత్నం చేసేవాడిని ఆ పరిస్థితిలోని ఈయన కేసు కూడా నేను నేరుగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు పార్టీలో మేము మాట్లాడుకుంటూ వస్తున్నాం ఆ రోజంతా కూడా ఆయన అరెస్ట్ చేసినప్పుడు నుంచి తీసుకువచ్చే దారిలో కానీ ఏమేం జరుగుతుందో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం అదే రోజు రాత్రి ఐదుగురు ముసుగులో ధరి ముసుగులో వచ్చి ఎంపీ పైన విపరీతంగా అంటే పోలీస్ కస్టడీలో ఉండేటప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గర పెట్టుకున్న రాత్రిలో ఈయన పైన దాడి చేయడం అనేది పోలీసులు ఇలాంటి తప్పుడు పనులు చేయడంలో ఏ విధంగా మనసు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు కాళ్ళు కట్టేసి టిపికల్గా లాఠీలు రబ్బర్ బెల్ట్తో ఐదు దఫాలుగా అంటే ఆ రబ్బర్ బెల్ట్ కూడా ఆయన విన్నాను అప్పుడే బైపాస్ కూడా చేశారు అరి కాళ్ల పైన ఆ కాళ్ల పైన కొడితే అది ఐడెంటిఫై చేయలేదు ఈవెన్ డాక్టర్స్ చేసినా కూడా ఐడెంటిఫై చేయలేర ఉద్దేశంతో విపరీతంగా కొట్టి రాత్రి అంతా కూడా అప్పటికే హార్ట్ సర్జరీ అయింది గుండె మామూలుగా సర్జరీ అయినప్పుడు కొంచెం ఇబ్బందులు కూడా ఉంటాయి అలాంటిది మంచం మీద ఎక్కి రొమ్ముల పైన కూడా ఎక్కి విపరీతంగా కొట్టి తీవ్రంగా హింసించారు వాళ్ళు హింసించిన విధానం మీరు చూస్తే ఎక్కడికక్కడ మంచం కోళ్ళు కూడా కింద నుండే కాళ్ళు కూడా ఇరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మామూలుగా అక్కడ సిఆర్పీఎఫ్ సెక్యూరిటీ ఉంటుంది అలాంటి సిఆర్పీఎఫ్ సెక్యూరిటీ లేకుండా పంపించేశారు రాత్రంతా తీవ్రంగా హింసించారు తీవ్రమైన బూతులు రచ్చబండ పెట్టి ముఖ్యమంత్రి బేలు రద్దు చేయమంటావంటూ కొడుతూ తీవ్రంగా క్షోభకు గురి చేశారు ఒక సర్కుల్ ఇన్స్పెక్టర్ హెడ్ కానిస్టేబుల్ కాపలా ఉంటారు ఇద్దరిని బయటకి పంపించి అదే సమయంలో ముసుగులు వేసుకుని వాళ్ళు వచ్చి నేను అడిగాను ఆ రోజు కూడా వారిని అడిగాను వాళ్ళని గుర్తు పెట్టగలుగుతారా అంటే గుర్తుపెట్టడానికి వాయిస్ చూస్తే ఏమైనా చెప్పగలుగుతానేమో కానీ ఎక్కడైతే ముసుగు వేసుకొని వచ్చారు ముసుగు వేసుకొని వచ్చేసి ఇవన్నీ వెళ్ళిపోయారని చెప్పి చెప్పారు ఆ రోజు రాత్రి అంతా కూడా మేము కూడా జాగారం చేసే పరిస్థితికి వచ్చాం మొదటి రోజు సాయం సాయంత్రం వరకు ఉదయం తీసుకురాలేదు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదని మేము వాకప్ చేస్తా ఉంటే ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారని చెప్పి కాలయాపన చేశారు సాయంత్రం వరకు డిలే చేశారు అంటే రాత్రి అంతా హింసించారు కాబట్టి ఆ దెబ్బలు కొంత నిప్పులు తగ్గిన తర్వాత ఐడెంటిఫై చేయకుండా ఈ నడవను కూడా నడవలేని పరిస్థితిలో ఉంటే కొంత సమయం ఇస్తే నడుస్తాడనే ఉద్దేశంతో ఆ రోజు ఐదు గంటలకు గుంటూరు కోర్టులో హాజరుపరిచారు అప్పటికే మేము చూస్తున్నాం టీవీలో వస్తా ఉంటా అవి కూడా వాచ్ చేస్తున్నాం మనిషి కుంటుకుంటూ నడుస్తున్నాడు అంటే ఏదో జరిగింది అనేది వాచ్ చేసుకుంటున్నాం అక్కడి నుంచి ఎప్పటికప్పుడు మేము ఏం చేయాలనో లాయర్స్ వీళ్ళతో మాట్లాడుకుంటూ వచ్చాం మళ్లీ వాళ్ళు చెప్పింది వారే వచ్చి చెప్పింది కస్టడీలో కొట్టిన విషయం కోర్టులో చెప్తే ఈ రాత్రికి మళ్ళీ మా కస్టడీకి వస్తావు అక్కడ చంపేస్తావని బెదిరించాడు ఈ విషయాన్ని చూసినప్పుడు ఈ రాష్ట్రంలో కూడా ఇవన్నీ జరుగుతాయా అని ఆశ్చర్యం కలుగుతుంది అయితే మేజిస్ట్రేట్ దగ్గరికి వచ్చిన తర్వాత ధైర్యం చేశాడు ఆ కాళ్లు చూపించాడు ఆ కాళ్ళు అవన్నీ కొట్టినట్టుని చూపిస్తే అప్పుడు ఆ మేజిస్ట్రేటు నేరుగా ఇతన్ని ప్రభుత్వ ప్రైవేట్ రెండు హాస్పిటల్కి పంపించండి ఎగ్జామిన్ చేయించండి ఎగ్జామిన్ చెప్పి చేసిన తర్వాత సర్టిఫికెట్స్ అని చెప్పి పంపిస్తే వాస్తవాలు తెలుస్తాయనే ఉద్దేశంతో ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రం తీసుకుపోయి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోకుండా అక్కడ కూడా రిపోర్ట్ ని తారుమారు చే బెదిరించి ఆయన రిపోర్ట్ తెప్పించారు